అసలు ప్రజలకి సంక్షేమం చేసిన ప్రభుత్వం ఏదంటారు, వెన్నుపోటు పొడిచిన ప్రభుత్వం ఏదంటారు?
సంక్షేమం అభివృద్ధి చేయాలంటే కూటమి ప్రభుత్వమేనండి. ఏ ఒకేషన్ అయినా. పోయినసారి గవర్నమెంట్ ప్రభుత్వం ఉందంటే మన గవర్నమెంట్ ఆస్తులు తాకట్టు పెట్టుకోవడానికి, అవి పప్పు బెల్లాల్లాగా పేదలు పెంచడానికి కానీ అభివృద్ధి అనేది ఏదో ఒకటి లేదండి. ఇప్పుడు మనకి రోడ్డు విషయంలో కానీ ఏ ఒకటైనా ఎక్కడ గవర్నమెంట్ స్థలం ఉందో నాలుగు ఎకరాలు ఐదు ఎకరాలు ఉందో దాన్ని తాకట్టు పెట్టేద్దామా, ఎక్కడైనా ఏదైనా వస్తుంది అంటే దాన్ని అభివృద్ధిగా చే చేద్దామా అనేది
అసలు chandrababu నాయుడు గారే అధికారంలోకి వచ్చినాక ఈ సంవత్సర కాలంలోనే అన్ని ఆ తాకట్లు తీసుకొస్తున్నారు, ఆ తాకట్లు పెడుతున్నారు, అప్పులు తీసుకొస్తున్నారు, ఇంకా రాష్ట్రాన్ని అప్పుల ఆంధ్రప్రదేశ్గా మార్చారు అంటున్నారుగా.
లేదండి. ఇప్పుడు ఆయన తాకట్టు పెట్టే దీంట్లో ఈయన ఆ ఇతర దేశాలను తెచ్చి అభివృద్ధి చేయడానికి కొన్ని తాకట్లు పెట్టినవి కూడా కొన్ని కొన్ని బ్యాంకులు అంటే అప్పులు తీర్చారు ఆయన. అనవసరంగా మనకి ఆదాయం వచ్చే ఆస్తులే ఇప్పుడు అలాంటి వీటిల్లో అప్పు ఓటు తెచ్చైనా దాన్ని అభివృద్ధి చేద్దాం, ఆదాయం పెంచుకుంది అలాంటి వలంలో అప్పులు తీర్చుకుంటూ వస్తుండ ఆయన. ఇటు పేదలకు కూడా ఇచ్చిన హామీలు పథకాలు ప్రతి ఒక్కటి కూడా నెరవేరుస్తున్నారు. ఇప్పుడు ఫ్రీగా బస్సులు ఎవరు పెడతారు అనుకోవట్లేదు, మహిళ కానీ ఎవరు కూడా అనుకోవట్లేదు ఇంత దీనికి ఇంత తొందరలో ఇంత అమలు చేస్తారని. ఇప్పుడు ఫ్రీగా బస్సులు పెట్టారు జిల్లాల వారు కన్నా రాష్ట్రాల వారికి కూడా. నిన్న మా శ్రీకాకుళం జిల్లా నిన్న ఒక ఆరుగురు వెళ్ళారు అర్జెంట్గా వెళ్ళాలనుకుంటే వాళ్ళకి డబ్బులు లేకపోతే మనం మనిషికి వంద రూపాయలు ఇచ్చి మామూలు ఖర్చులకి ఇస్తే శ్రీకాకుళం వెళ్ళిపోయారు. మనిషికి వంద రూపాయలతో శ్రీకాకుళం వెళ్ళిపోయారు నలుగురు ఆరాలు. రాత్రి ఎనిమిదికి బయలుదేరితే చూడు ఎంత అక్కడికి వెళ్ళి ఫోన్ చేసి చెప్తారు చాలా బాగుంది,
అంటే అసలు ఇది స్త్రీ శక్తి పథకం అంటే ఉచిత బస్సు పథకం అనేది అసలు చాలా చిన్న పథకం. ఇంత చిన్న పథకం చేయడానికి కూడా పదహారు నెలలు పద్దెనిమిది నెలలు పట్టిందా chandrababu నాయుడు గారికి అని జగన్ అయితే ప్రశ్నిస్తున్నారు కదా.
చాలా గొప్ప పథకం అండి ఇది. ఎవరు కూడా అనుకోలే, మేము కార్యకర్తలుగా ఉన్నాము కానీ మేము కూడా అనుకోలే చంద్ర కూటమి ప్రభుత్వం ఇంత తొందరగా ఇంత అప్పుల్లో ఇంత తొందరగా ఈ పథకాన్ని అమలు చేస్తారు అని మేము ఎవరు కూడా అనుకోలేదు. కానీ అంత గొప్ప నిర్ణయం తీసుకున్నారు బాబు గారే కానీ, పవన్ కళ్యాణ్ కానీ, నరేంద్ర మోదీ కానీ, chandrababu నాయుడు గారు కానీ, కూటమి ప్రభుత్వము ఈ ఒక విషయంలో మట్టుగా ప్రతి మహిళ కూడా ఎక్కడికి వెళ్ళా సరే చాలా గొప్పగా ఫీల్ అయ్యి ఇవాళ శ్రీకాకుళం నుంచి ఫోన్ చేసి చెప్తారు ఇంత మనిషికి ప పన్నెండు వందలు బస్సు ఛార్జీ, రాజాం వెళ్ళాలంటే మనిషికి పన్నెండు వందలు తీసుకుంటారు బస్సుకి. అలాంటి మనిషికి వంద రూపాయలతో వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి అక్కడ చక్కగా వెళ్ళి ఫోన్ చేసి ఈవేళ అక్కడ ఏదో కార్యక్రమం చేస్తున్నారు. అంత గొప్ప సరదాగా మొత్తం పది మందిని పంపించాం, బస్ స్టాండ్కి వెళ్ళి పది మందిని పంపించాం శ్రీకాకుళం.
అయితే ఎన్నికల ఎన్ని అయితే ఎన్నికలకు ముందు అయితే chandrababu గారు అదిగో chandrababu గారు వస్తున్నారు, ఇదిగో చంద్రన్న వస్తున్నాడు అని చెప్పి ఎన్నో పథకాలు తెస్తాడని చెప్పి ఆశలు పెట్టుకుంటే సంవత్సరంన్నర గడిచిపోతున్నా కూడా ఒక్క పథకాన్ని కూడా సరిగ్గా పూర్తిగా ఇవ్వలేకపోతున్నారు అంటున్నారు.
ఆయన పథకాలు తేడాకి చేయడానికి రాత్రి పాలు కష్టపడుతుంటారు. వీళ్ళలాగా ప్యాలెస్లో కూకొని పబ్జీలు ఆడడం ఏంటి పగల పడుకోవడం అనే ఆలోచన వాళ్ళకి లేదు. ఆయన ఎప్పుడు పడుకుంటారో మనకే తెలియదు. కార్యకర్తగా మేమే ఇదవుతున్నాం. పొద్దున్న ఆరింటికి లేచి కూడా ఆయన పొద్దున్న నాలుగింటికి లేచి ఎంత యాక్టివ్గా ఉంటాడో అసలు ఆ వయసులో కూడా మాకే నిద్ర పట్టట్లే. కానీ మేము ఒళ్ళు సహకరించట్లే మాకు ఈ వయసులో కూడా. ఆయన అంత వయసులో ఉండి అంత యాక్టివ్గా ఏ టైంలో ఎక్కడే ఉంటాడో, ఏ ఢిల్లీలో ఉంటాడో, ఏ అమెరికాలో ఉంటాడో, ఎక్కడ మనకి ఆదాయం వస్తుంది, ఎక్కడ వనరులు వస్తాయి ఆలోచనలో ఉంటారు ఎప్పుడూ.
ఆయన ఎప్పుడు పడుకుంటారా, ఏ టైంలో నిద్రపోతారో తెలియదు. కానీ మనకి ఎక్కడ ఆదాయం వస్తుంది, వనరులు ఎక్కడి నుంచి వస్తాయి, అమెరికా నుంచి వస్తాయా, ఢిల్లీ నుంచి వస్తాయా, ఎక్కడి నుంచి వస్తాయి అని అలా బాబు లోకేష్ బాబు గారు కానీ, బాబు chandrababu కానీ, లోకేష్ కానీ ఇలా ఏ టైంలో ముగ్గురు కలిసి మాట్లాడుకుంటారు, ఏ టైంలో ఎక్కడ ఉంటారో కూడా ఒకరు ఒకరు పోటీ పోటీగా కృషి చేస్తారండి. ఆదాయం పెంచాలా, ఏపీని బాగు చేయాలా, మరింత అభివృద్ధి రావాలని ఆదాయం.
అంటే ఉపాధి ఇవ్వడం కానీ, ఉద్యోగాలు తీసుకురావడం, ఉద్యోగాలు కల్పించడం కానీ అసలు తమకు చేతనైనంత విధంగా కూడా ఈ ప్రభుత్వానికి చేత కావడం లేదు. నారా లోకేష్ పూర్తిగా విఫలం అయ్యారు అంటున్నారు కదా.
వీళ్ళు చేసింది ఏంటంటే ఇప్పుడు వాళ్ళ గవర్నమెంట్ గవర్నమెంట్ లాగా కూర్చొని పబ్జీలు ఆడడం అవి వీళ్ళకి రాదు. మాయ మాటలు చెప్పడము, పబ్జీలు ఆడుకోవడము, ఎక్కడ గవర్నమెంట్ స్థలాలు ఉన్నాయా, ఏ బస్ స్టాండ్లు కానీ ఏవైనా గవర్నమెంట్ హ్యాండ్లు ఏమున్నాయా అవి తాకట్లు పెట్టుకుందామని కానీ ఆ ఆలోచన వీళ్ళకి రావు. అది రాకే వీళ్ళు అటు నుంచి ఇటు తిరగా మాట్లాడుతుంటారు. కానీ వీళ్ళంట అభివృద్ధి చేయాలంటే ఇప్పుడు chandrababu నాయుడు ఎక్కడ పదివేలు తెస్తే దాన్ని పదిహేను వేలు చేద్దాము, పది పదివేలు అప్పు చేసినా పదిహేను వేలు ఆదాయం చూపిద్దాం. ఏపీకి ఆదాయం కావాలా, బాగా అప్పుల్లో ఉంది ఏపీసీలో. ఇప్పుడు ఆర్థిక పరిస్థితి కూడా చాలా దీనిగా ఉంది. వ్యాపారాలు కూడా ఏ ఒక్క వ్యాపారాలు లేవు. ఇప్పుడు కార్మికులు కార్మికులకి ఏ పనులు లేవు. వాళ్ళు చేసిన మోసాలకి, వాళ్ళు చేసిన దీనికి ఏ కార్మికులు ఏమున్నాయండి, అందరూ కూడా ఇతర దేశాలు వెళ్ళిపోయారు. ఇప్పుడు వాళ్ళు ఒకరికొకరు ఒకరికొకరు నిన్న పదిహేను కుటుంబాలు వచ్చాయి మన హైదరాబాద్ దాటి అక్కడ పదిహేను కుటుంబాలు వచ్చాయి వరుసగా. ఇప్పుడు వస్తున్నారు ఏపీని వదిలి వెళ్ళిపోయిన వాళ్ళు వరుసగా వస్తారు ఏపీని చూసే. అంటే అభివృద్ధి చేయాలంటే టైం పడుతుంది కదా. ఇప్పుడు మనమే ఉన్నాం, ఇప్పుడు మా నాన్నగారు చేసిన అప్పు మేము తీర్చాలంటే ఎన్నో రోజులు టైం పడుతుంది. అలాగే ఇప్పుడు ఏపీ అప్పుల పాలు అయ్యి ఉంది, దాన్ని చేయాలంటే ఆయనకు టైం తీసుకుంటే రాత్రి పాలు కష్టపడుతున్నారు. కూటమి గవర్నమెంట్ మట్టుగా అనేక రకాలుగా ఏపీని బాగు చేయడానికి ఉందండి.
అయితే గత ఐదు సంవత్సరాలు ఒక స్వర్ణయుగాన్ని చూశారు ప్రజలందరూ. ఇప్పుడు ప్రస్తుతం ఆ పరిస్థితి లేదు. ఆ స్వర్ణయుగాన్ని అయితే ప్రజలు మర్చిపోలేరు అంటున్నారు జగన్ గారు అంటున్నారు. ఆయన ప్రభుత్వంలో స్వర్ణయుగం ఉందని అంటున్నారు.
జగన్ గారు అనేవి జగన్ గారు అనేవి ఆయనకి నిద్ర పట్టట్లేదండి. ఇటువరకు పగలే పడుకున్నాడు, ఇప్పుడు రాత్రిని కూడా నిద్ర పట్టట్లే. ఆయనకి ఏం చేయాలా ఏంటని మొన్న పులివెందులో వచ్చిన దెబ్బకి మామూలు రెండు పక్కల దెబ్బ కొట్టడంలో ఆయనకి నిద్ర పట్టక ఏ మాట ఆడాలా ఏంటి ఆడాలా కూడా ఇప్పుడు ఉండాలా. ఇప్పుడు మేము కూడా నిద్ర పట్ట ఏం చేస్తాం, గొబ్బెక్కి పిచ్చి మందు తాగేవాళ్ళము, దానికి పెలస్ కూడా వచ్చింది. అలాగా ఆయన నిద్ర పట్టక ఏం మాట ఆడుతానో ఏది లేకుండా వాళ్ళకి వాళ్ళు అవుతాను వాళ్ళకే వదులుతాం. ఇప్పుడు అంబటి రాంబాబు అంటే నిన్న రాజధానిలో వాటర్ వచ్చింది, కార్లు వెళ్ళట్లేదు, పడవలు వేయండి అని. అసలు అమరావతి వెళ్ళాడు ఆయన, వెళ్ళి చూశాడు, చూస్తే ఆయనకి అర్థమయ్యేది. ఇప్పుడు ఆయన చెప్పే మాటలుగా మేము పది మంది వెళ్ళాం <clears throat> మావిడ కారు వేసుకొని, అంతలేక తిరిగి వచ్చాము. ఎక్కడ వాటర్ కూడా ఏమీ లేదు. ఏదో మరి పొలాలు ఉన్న పొలాలు అంటే వాటర్ ఉంటుంది. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళా పొలాలు అంటే వాటర్ ఉంటుంది. ఆ పొలాలు అంటే ఎక్కడ కొద్ది కొద్ది మరి వర్షం పడేటప్పుడు ఎక్కడైనా వాటర్ ఉంటుందిగా, అట్లా కొద్ది కొద్ది వాటర్ ఉంది పొలాలు అంటే, కానీ రోడ్ల మీద ఎక్కడ వాటర్ అనేది లేదు. మరి వాళ్ళు ఎందుకు అనుకుంటారు, ఇప్పుడు ఏపీ బాగు చేయడానికి కూటమి ప్రయత్నం అనేక రకాల ప్రయత్నిస్తుంది. ఏపీని ధ్వంసం చేయడానికి వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. ఏపీ బాగుపడకూడదు.
అంటే వర్ష అంటే వర్షాలు పడినప్పుడల్లా అమరావతి మునిగిపోయిందనే వార్త వస్తా ఉందా? అసలు నిజంగా అక్కడ అమరావతిలో ఆ పరిస్థితి ఉందా?
అమరావతిలో ఎప్పుడు కూడా లేదండి. అనేక అనేక దేశాలు మునిగిపోయి అనేక మెలుపుని ఇంతవరకు కరకట్ట పోయినసారి కరకట్ట కడత కొట్టలేదు. అమరావతి ఎప్పుడు కూడా అబ్బా వాటర్ వచ్చి మునిగింది అనేది లేదండి. నాకు తెలిసి వచ్చిన కానీ పెద్దలు కూడా చెప్తారు కదా, మనకు తెలిసిన మనకైనా ఇంతవరకు అమరావతిలో వాటర్ వచ్చింది, పలానా ఊరిలోకి మునిగింది, పలానా ఇల్లు కొట్టుకుపోయిందని లేదు. ఇప్పుడు సింగనారం మొత్తం మనకి ఈ పక్క మునిగిపోయింది, ఇప్పుడు ఆగిరిపల్లి, ఎలలేరు ఇవన్నీ మునిగిపోయినాయి. కానీ అమరావతి పక్క ఎక్కడ నీరు అనేది ఎక్కడ ఆలకించట్లేదు. కానీ ఇటు దుష్ప్రచారం చేస్తానంటే తప్పుగా ప్రచారం, ఆ ఏపీ బాగుపడకూడదు, అమరావతి బాగుపడితే ఏపీ బాగుపడిపోయిందని అని ఒక మంచి పేరు chandrababu కూటమికి వస్తారని ఆ దుష్ప్రచారం చేయడమే కానీ అమరావతి ఎప్పుడు కూడా మునిగింది, ఒక ఊరు మునిగింది, ఒక ఇల్లు మునిగిందని లేదండి.
అయితే అసలుకి అయితే ప్రచారం చేసుకున్నంత విధంగా ప్రభుత్వ పనితీరు అయితే లేదు. ఆ, chandrababu నాయుడు గారు అయితే వెన్నుపోటు పొడవడం ఆయన కొత్త ఏం కాదు, ప్రతిసారి ప్రజలకు వెన్నుపోటు పొడుస్తూనే ఉంటున్నారని జగన్ అంటున్నారు. అసలు ఆ, ప్రజలకు వెన్నుపోటు పొడిచారంటారా chandrababu నాయుడు గారు?
ఆయన టీడీపీలోకి రాకముందు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా ఆయనకి ఎప్పుడు ప్రజల్ని ఎన్నిపోటు పెట్టడం, ఆయనకి ప్రజా ఇదే కావాలి, ఆంధ్ర కావాలా, ప్రజల మా మనోభావం మంచిది కావాలా, ప్రజలు బాగు చేయడం కోరికే కానీ ఇప్పుడు ఆర్థిక పరిస్థితి ఉన్న వాళ్ళు వెళ్తా ముందుకు తెద్దామా అని ఆలోచనే కానీ ప్రజల్లో ఎక్కడ మోసం చేద్దామని గవర్నమెంట్ హ్యాండ్ ఉంది పలానా తీసుకుందామా అనే ఆలోచన వాళ్ళకి ఎప్పుడూ లేదు. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళే లేదు, టీడీపీలోకి వచ్చిన కోసం ఎప్పుడు కూడా ఎక్కడ కూడా ఇది లేదు, దురాలోచన లేదు. ప్రజలకు మంచి చేయాలా, మన ఏపీ బాగు చేయాలి, ఏపీని అభివృద్ధి ఇది అవ్వాలని ఆయన ఆలోచన. అంతేగాని ఎప్పుడు కూడా రాష్ట్రాన్ని బాగు చేయడే కానీ కోరిక, ఆయన ఆయాంలో బాగు అయిపోతే ఇక తర్వాత మన పిల్లల పిల్లల ఆయాంలో బాగుంటుందని ఆయన ఆలోచన. అంటే
అసలు ప్రజలకి సంక్షేమం చేసిన ప్రభుత్వం ఏదంటారు, వెన్నుపోటు పొడిచిన ప్రభుత్వం ఏదంటారు?
సంక్షేమం అభివృద్ధి చేయాలంటే కూటమి ప్రభుత్వమేనండి, ఏ ఒకేషన్ అయినా. పోయినసారి గవర్నమెంట్ ప్రభుత్వం ఉందంటే మన గవర్నమెంట్ ఆస్తులు తాకట్టు పెట్టుకోవడానికి, అవి పప్పు బెల్లాల్లాగా ప్రజలు పెంచడానికి కానీ అభివృద్ధి అనేది ఏదో ఒకటి లేదండి.